ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ సేకరిస్తున్న కోటి సంతకాల కార్యక్రమం శనివారం వైసీపీ కార్యాలయంలో కలువాయి మండల Y C P convener M Krishna Reddy, Z P T C Anil Kumar Reddy ఆధ్వర్యంలో ముమ్మరంగా సంతకాల సేకరణ జరిగింది. వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఉద్యమంలా కోటి సంతకాల సేకరణ జరుగుతున్నట్లు తెలిపారు. గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ కేంద్ర ప్రభుత్వం ద్వారా పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను తీసుకువస్తే వాటిని కూటమి నాయకులకు కట్టబెట్టేందుకు, ప్రైవేట్ పరం చేసేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు.
పదిహేడు మెడికల్ కాలేజీని సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ చేయించడం, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వాటిల్లో ఒక ఐదు కాలేజీలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. రెండు కాలేజీలకి పులివెందుల, ఇంకొక కాలేజీకి పోయినసారి ఎన్ఎంసి శాంక్షన్స్ ఇస్తే యాభై యాభై సీట్లు శాంక్షన్స్ ఇస్తే మాకు వద్దు అంటే ప్రభుత్వ కాలేజీలో మెడికల్ సీట్లు వద్దు అని రాసిన ఘనత మన కూటమి ప్రభుత్వానికే దక్కదు. ఎందుకంటే ఏ గవర్నమెంట్ కూడా ఎక్కువ సీట్లు కావాలి ఎక్కువ సీట్లు కావాలని చెప్పి మన ఎన్ఎంసీకి రాస్తారు ప్రతి స్టేట్ నుంచి కూడా. ఆ విధంగా వాళ్ళు యాభై శాంక్షన్ చేస్తే మాకు వద్దు, మేము మేము ఈ సంవత్సరం జరపలేము, పై సంవత్సరం జరపలేము అని చెప్పి వాటిని వద్దు అని రాసిన ఘనత మన కూటమి ప్రభుత్వం. ఆ విధంగా వచ్చిన మెడికల్ సీట్లను కూడా పదిహేను మెడికల్ కాలేజీలకి వచ్చిన సీట్లను కూడా వద్దు అని రాయి రాసిచ్చిన ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. దీన్ని ఎందుకని చేశారప్ప, ఎందుకని వద్దంటున్నారు, ఎవరైనా ఇస్తే కావాలంటారు కదా అని అంటే దీని వెనక ఈ దురుద్దేశం ఏది, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేయటం. ప్రైవేటీకరణ చేయటం అంటే ఏంది, ఒక అనుకూలమైన వ్యక్తి అరవై ఆరు సంవత్సరాలకు లీజు, అంటే ముప్పై మూడు సంవత్సరాలు regular lease, thirty three years తర్వాత ఎక్స్టెండబుల్, వాళ్ళ వీళ్ళ అవగాహన మీద ఇంకొక ముప్పై మూడు సంవత్సరాలు ఇచ్చేదానికి అవకాశం. అంటే అరవై ఆరు సంవత్సరాలు లీజుకి ఇచ్చేదానికి ఈ ప్రభుత్వం వాళ్ళకి కట్టబెట్టేదానిక వాళ్ళ అనుచరులకి చేసేదానికోసంగా ఈ కూటమి ప్రభుత్వం గవర్నమెంట్ సీట్లు వచ్చిన సీట్లను కూడా వద్దన్నారు. మనం దీన్ని నిశితంగా పరిశీలిస్తే ప్రభుత్వ మెడికల్ కాలేజీలో చదివే విద్యార్థులు, medical students, S C, S T, B C వీళ్ళందరికీ కూడా ఎంత ఫీజు ఉంటుంది, ప్రైవేట్ మెడికల్ కాలేజీలో ఎంత ఫీజులు ఉన్నాయి అనేది ఒక్కసారి పరిశీలించినా కూడా మీకు కూడా అర్థమవుతుంది, విలేకరుల సోదరులకు కూడా. మరీ ఇంత ప్రభుత్వ కాలేజీలు ఉండేది చాలా తక్కువ. కార్పొరేట్ కాలేజీలు ఎవరు పెడుతున్నారు? ధనవంతులు పెడుతున్నారు, విపరీతమైన డబ్బు ఉండేవాళ్ళు మెడికల్ కాలేజీలు పెడుతున్నారు. ఆ విధంగా మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కట్టే మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడం అనేది దుర్మార్గం. దాన్ని అడ్డుకోవాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు ఈరోజు వెంకటగిరి నియోజకవర్గంలో మా సమన్వయకర్త రామ్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు కలువాయి మండలం లాంచ్ లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ కోటి సంతకాల కార్యక్రమం ఇప్పుడే మా సోదరుడు వివరించాడు. రైతుకు కానీ అదేవిధంగా విద్య, వైద్యం కానీ ఎక్కడ కూడా వెనకబడిపోయింది.
ఎంత అన్యాయమో ఆలోచన చేయండి. గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ ఆ గవర్నమెంట్ కాలేజీలు ఉంటే ఎంత ప్రజలకు ఉపయోగపడుతుంది అనేది ఒక్కతనం గుర్తు చేసుకోవచ్చు. అదే మనకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి సచివాలయంలో ప్రతి దిక్క హెల్త్ సెంటర్ పెట్టినందువల్ల ప్రతి ఒక్కడు కూడా ఆ హెల్త్ సెంటర్ పోయి ఉపయోగించుకుంటున్నారు. అదే ప్రైవేట్ది అయితే కనీసం ఎంత ఖర్చు అవుతుందో మీరు మనం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ప్రైవేటుకి ఇప్పుడు కనీసం ప్రైవేట్ హాస్పిటల్కి పోవాలంటే లక్షల్లో ఖర్చు అవుతుంది. అదే గవర్నమెంట్ హాస్పిటల్ కానీ అయితే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలు ఏకదాటిగా తెచ్చినాడంటే వారు ఇండియాలో నెంబర్ వన్ మన ఆంధ్రప్రదేశ్లో తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీ ఎక్కడ తేలా. అలాంటిదాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రైవేట్ వ్యక్తులకి లంచంగా ఇస్తున్నారంటే ఘోరమైన ప్రభుత్వం ఇది.
కూటమి ప్రభుత్వం ఏముంది? విద్య, వైద్యం, రైతు ఈ మూడు లేదు ఏ ప్రభుత్వం నిలబడదు. హండ్రెడ్ పర్సెంట్ ఏ ప్రభుత్వం అయినా కానీ నిలబడాలి అంటే విద్య, వైద్యం, రైతు ఈ మూడు ఈ మూడు ఈ మూడు పథకాలని ఎవరంటే లాస్ట్ ఇంతకు ముందు ఉన్న చీఫ్ మినిస్టర్ అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి వైద్యం అనేది ఎలా చేశారో ప్రతి ఒక్కరికి తెలుసు. విద్యని కానీ వైద్యం కానీ ఆయన చేసిన అదే అడుగుజాడల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు నడవడం జరిగింది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చేసి పదిహేడు మెడికల్ కాలేజీలని తీసుకురావడం జరిగింది. మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో పదిహేడు మెడికల్ కాలేజీ రావడం జరిగింది.
ఒక వ్యక్తి, ఒక దేవుడు, ఒక మహానుభావుడు డాక్టర్. అటువంటి అది అటువంటి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీ స్థాపించాడు. వాటిల్లో ఏడు కళాశాలలు ఆల్రెడీ ప్రారంభించున్నారు, నాలుగు సిద్ధంగా ఉన్నాయి, ఇంకా ఆరు ప్రారంభించాల్సి ఉన్నది. ఈ వీటి వల్ల లాభం ఏంటంటే ప్రతి పేద విద్యార్థి, ఎక్కువ మంది విద్యార్థులు, అర్హులైన విద్యార్థులు వైద్య రంగంలో చదువుకునే వీలుంటుంది. నా బిడ్డ డాక్టరు అని చెప్పుకునే అవకాశము తల్లిదండ్రులకు ఉంటుంది. అదేవిధంగా కష్టపడే విద్యార్థి కూడా ఉంటుంది. తర్వాత ఈ తర్వాత ప్రతి సామాన్య వ్యక్తికి కూడా ఇవన్నీ కాలేజీలు ఓపెన్ అయితే వైద్యం అందుబాటులో ఉంటుంది, సామాన్య పేద మధ్యతరగతి వారికి అందుబాటులో ఉంటుంది.
కళాశాలలో దాదాపు ఏడు కళాశాలలు పూర్తయి వాటిని నిర్వహించడం కూడా జరుగుతూ ఉంది. కానీ అనివార్య కారణం వలన, దురదృష్టం, మన ప్రజల యొక్క దురదృష్టం వలన జగన్మోహన్ రెడ్డి గారు తమ పరిపాలన కోల్పోవడం వలన కూటమి ప్రభుత్వం వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి మంచి పరిపాలనని ప్రజల దృష్టిలో ఉంటే ఏ రోజైనా ప్రజలు మళ్ళా అతని వైపు మళ్ళతారనే ఉద్దేశంతో ఆ కళాశాల లేకుండా చేయాలా, తర్వాత తన అనుచరులకి కట్టబెట్టాలనే ఉద్దేశంతో ఆ మెడికల్ కళాశాలని ప్రభుత్వపరం చేసి ఆయన అనుచరులు కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నాడు.
దానికోసంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్ని దృష్టి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కళాశాలల్ని ప్రైవేట్ పరం చేయడం వల్ల కలిగేటువంటి నష్టాన్ని తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ సంతకాలు సేకరించి గవర్నర్ దృష్టి తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు.